నమస్తే. నిరుద్యోగులు మరోసారి మరో పోరాటానికి సిద్ధమైనట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే నిరుద్యోగులతో revanthreddy గోక్కుంటుండు. కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసం పార్టీ అనేది మనందరికీ తెలుసు. అయితే కాంగ్రెస్ పార్టీ మరోసారి ఏం చేయబోతుందంటే ఈ వయో పరిమితి ఏజ్ లిమిట్ చేసే ప్రయత్నం చేస్తుంది. సో దీనివల్ల నిరుద్యోగులకు మామూలు ఇబ్బంది కాదు. ఇప్పటికే ముప్పై వచ్చినా ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చినా పెళ్లిళ్ళు కాక ఉద్యోగాలు లేక నిరుద్యోగులందరూ మళ్ళీ రోడ్ల మీద, స్టడీ హాల్లో, కోచింగ్ సెంటర్లో భారాలు తీసి బతుకుతుంటే, బ్రతుకు భారంగా బతుకుతుంటే revanthreddy మరోసారి పుండు మీద కారం జల్లినట్టుగా వ్యవహరిస్తుండే అనేది మనకు జోరుగా చర్చ జరుగుతుంది. నిజంగా కాంగ్రెస్ పార్టీ అంటే చేతగాని పార్టీ, మోసం పార్టీ అనేది మనకు అర్థమైంది. ఇవాళ నేను ఒకటి అడుగుతున్నా మిస్టర్ revanthreddy గారు, నీ ముఖమో నీ ఎమ్మెల్యేల ముఖమో లేకపోతే నీ మంత్రుల ముఖమో చూసి కాంగ్రెస్ పార్టీకి వేయలేదు. ఈ ముప్పై లక్షల మంది నిరుద్యోగులు సద్దులు పెట్టుకొని పోయి ప్రతి అవ్వ, ప్రతి అయ్య, ప్రతి ఇంట్లో కాళ్ళు మొక్కి ఏళ్ళు మొక్కి ఈసారికి కారు కోస్తే కారు కోటేస్తే మాకు ఉరే గతి అని చెప్పేసి, మేము కావాలన్నా మా చావులు కావాలన్నా మేము బ్రతకాలంటే కాంగ్రెస్కు అది బీఆర్ఎస్కి ఓటేయకండి, మేము బ్రతకాలంటే కాంగ్రెస్కి ఓటేయండి, మేము చావాలంటే బీఆర్ఎస్కి ఓటేయండి అని చెప్పేసి ఉరితాళ్ళు పట్టుకొని అందరూ కూడా ఆ కాంగ్రెస్ కోసం ప్రచారం చేయడం జరిగింది, బస్సు యాత్రలు చేయడం జరిగింది. మొత్తం నిరుద్యోగులే కాంగ్రెస్ని అధికారం తీసుకురావడం జరిగింది. కేవలం చాలా తక్కువ పర్సెంట్తోనే కాంగ్రెస్ అధికార అధికారంలోకి రావడం జరిగింది, అది కూడా చాలా తక్కువ పర్సెంట్తోనే. ఇవాళ నిరుద్యోగుల్ని ఎందుకు మోసం చేస్తుంది, ఎంత జూటా పార్టీ, ఎంత లంగ పార్టీ కాంగ్రెస్ పార్టీ అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది ఎలక్షన్లో, మొత్తం నిరుద్యోగుల అంశాలు చాలా చెప్పింది. అందులో కొన్ని ఇంపార్టెంట్, మేము అధికారంకి వస్తే వచ్చిన ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పింది. ఇప్పటి వరకు రెండు లక్షలు కాదుగా, సొంతంగా సొంత నోటిఫికేషన్ దాదాపుగా ఒక ఐదు వేల నుంచి ఇంకొక వెయ్యి, అంటే డిఎస్సి ఆల్రెడీ kcr ఐదు వేల ఐదు వందల నోటిఫికేషన్ ఇస్తే దాన్ని ఒక ఐదు వేలు పెంచి అదే నోటిఫికేషన్ తప్ప పెద్దగా పెంచింది లేదు. Group two, group three, group one పోస్టులు పెంచుతానని చెప్పారు కాంగ్రెస్, అది లేదు. జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పారు, జాబ్ క్యాలెండర్ మీద స్పష్టత లేదు. ఇప్పుడు ఉద్యోగ సారీ నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పారు, నిరుద్యోగ భృతి లేదు. యువ వికాసం కింద ఐదు లక్షలు ఇస్తానన్నారు, ఇంకా చాలా చెప్పారు. కానీ ఇప్పుడు అవన్నీ గంగలో తొక్కి revanthreddy revanthreddy ఒక కో బ్యాచ్, చేతగాని కో బ్యాచ్ ఏం చేస్తుందంటే వయోపరిమితి పెడుతుందట, వయోపరిమితి పెంచుద్దట.
ఇక ఒక పని చేయరు, ఆ లైఫ్ టైం పెట్టరు. ఒక ఉద్యోగి కొట్టే ప్రభుత్వ ఉద్యోగి సచ్చిందాక విరమణ లేదు, సచ్చిందాక ఉద్యోగం చేయాలని చెప్పి. అలా మీకు సిగ్గులేనటువంటి ప్రభుత్వాలు, చాతగానే దద్దమ్మ ప్రభుత్వాలకు ఒకటి అడుగుతున్నా, ఇవాళ తెలంగాణలో పింఛన్ తీసుకునే ఏజ్ ఎంత, వాళ్ళ వయోపరిమితి ఎంత చెప్పండి, రిటైర్మెంట్ ఏజ్ ఎంత చెప్పండి. వాళ్ళ రిటైర్మెంట్ ఎంత? అరవై రెండు అనుకుంటా, అరవై రెండా వాళ్ళ లిమిట్ అరవై రెండు. పింఛను యాభై ఎనిమిది ఏళ్ళకు యాభై ఏడేళ్ళకు పింఛన్ ఇస్తుర్రు. అరే బుద్ధి లేదా? ప్రభుత్వం ఎంత మోసం, ఎంత డోకా చేస్తుంది. మరి అలాంటిది మళ్ళీ kcr అదే చేసిండని చెప్పేసి kcr కు కర్రు కర్ర కర్రు కాల్చి వాత పెట్టే నువ్వేం పీకు దానికి ఏం చేస్తున్నావు revanthreddy, మిస్టర్ revanthreddy? ఎంత దుర్మార్గం అంటే ఒకసారి చూడండి. ఒక అంటే ప్రభుత్వం వయోపరిమితి పెంచడం వల్ల ఎంత ఇబ్బందులు ఒకసారి చూడండి. ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగులు పదవి విరమణ వయసు యాభై ఐదు నుండి యాభై ఎనిమిదికి, యాభై ఎనిమిది నుండి అరవైకి, అరవై నుంచి అరవై ఒకటికి, అరవై ఒకటి నుంచి అరవై రెండుకు, అరవై మూడు, అరవై నాలుగు ప్రభుత్వాలు పెంచడం పెంచడంలో ఒకే దెబ్బకు నాలుగు పిట్టలు. అంటే ఒక్క దెబ్బకే నాలుగు పిట్టలు పడుతున్నాయి. ఎట్లా అంటే ఒక ఉద్యోగి పదవి విరమణ చేస్తే రిటైర్మెంట్ బెనిఫిట్ కింద ఎక్కువ మొత్తంలో లక్ష లక్షలాది రూపాయలను ఆ ఉద్యోగికి ప్రభుత్వం చెల్లించవలసి వస్తుంది. కనుక అతని రిటైర్ ఆ రిటైర్ కాకుండా సర్వీస్లోనే ఉంచితే అతని జీతం ఇస్తే సరిపోతుంది. ప్రభుత్వాలకు ప్రస్తుత ఆర్థిక ఇబ్బంది ఇబ్బంది తప్పుతుంది. అంటే వీళ్ళకి ఇచ్చే బెనిఫిట్స్ లేకుండా, వీళ్ళకి ప్రభుత్వ ఉద్యోగులకి బెనిఫిట్స్ ఇవ్వకుండా ఓన్లీ ఈ పదవీ కాలం పెంచితే సాలరీ ఇస్తే సరిపోయింది. నా ప్రభుత్వం వరకు సాలరీస్ ఇస్తే సరిపోయింది, మనకి బెనిఫిట్స్ లేకుండా ఏం కాదు, వాడు చచ్చినా ఏం కాదు, నా గవర్నమెంట్ ఉండాలి, నేను సీఎం ఉండాలి, ఏది revanthreddy భావన. రెండోది, ఏదైనా ఒక కార్యాలయంలో ఒక పెద్ద తలకాయ రిటైర్ అయితే కనీసంలో కనీసం నలుగురికి ప్రమోషన్ వస్తుంది. ఉదాహరణకి ఓ ఎంఆర్ ఉదాహరణకి ఎంఆర్ఓ రిటైర్ అయితే D T, R I, senior assistant, V R O, junior assistant, attender అందరూ ప్రమోషన్లలో ఒక మెట్టు పైకి ఎక్కుతారు. కనుక వాళ్ళకి సాలరీ పెంచవలసి వస్తుంది. ఇది మళ్ళీ ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది కనుక ఎవరికి ప్రమోషన్ లేకుండా చేయడం. ఇక ప్రమోషన్లు ఉండొద్దు, ఎందుకంటే మనం ప్రమోషన్ ప్రమోషన్లు ఇస్తే మళ్ళీ సాలరీ పెంచాలి. ఇక ప్రమోషన్ ఇచ్చిన ఆయనకి పై వాళ్ళకి ఇంకా సాలరీ పెరుగుద్ది, అదొకటి ఆర్థిక ఇబ్బంది తప్పించుకోవచ్చు. మూడోది, వాళ్ళు రిటైర్ అయితే ప్రతి శాఖలో ఖాళీలు ఏర్పడతాయి, వాటిని మళ్ళీ భర్తీ చేయాల్సి వస్తుంది. ఇది మళ్ళీ ఆర్థిక ఇబ్బంది కనుక కొత్త ఖాళీలు ఏర్పడకుండా జాగ్రత్త పడడం. ఇది నిరుద్యోగుల నోట్ల మన్ను కొట్టే అంశం. ఇది మూడోది చాలా స్పష్టంగా. అంటే వాళ్ళు రిటైర్ అయితే ప్రతి శాఖలో ఖాళీలు ఏర్పడితే వాటిని మళ్ళీ భర్తీ చేయాల్సి వస్తుంది. అంటే ఇన్ని రోజులు వేల కళ్ళతోని లక్షల కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి మా నిరుద్యోగులకి, మా సోదరుడికి మళ్ళీ నోట్ల మన్ను కొట్టడం చూస్తుంది. దీని దీనివల్ల ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి? ఇక వాడు ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి? యాభై ఏళ్ళకి పెళ్లి చేసుకొని ఎప్పుడు పిల్లలు కనాలి, ఎప్పుడు తల్లిదండ్రుల్ని తల్లిదండ్రుల్ని సుఖపెట్టాలి చెప్పండి. ఇక మిస్టర్ revanthreddy, నీకు అతి సమయం అతి తక్కువ సమయంలో ఈ నిరుద్యోగులంతా సీఎం చేసి తగలబెట్టి నిన్ను. నీ కాంగ్రెస్ పార్టీ, నీ సోనియా గాంధీ, నీ రాహుల్ గాంధీ నిన్ను సీఎం చేయలే. ఈ నిరుద్యోగులు భిక్ష, ఈ నిరుద్యోగులు భిక్ష, ఈ ముప్పై లక్షల మంది నిరుద్యోగుల కాళ్ళు కడిగి నెత్తిన జల్లుకోవాలి మిస్టర్ రేవంత్. నువ్వు ఈ ముప్పై లక్షల మంది నిరుద్యోగుల కాళ్ళు కడుక్కొని నెత్తిన జల్లుకొని నువ్వు నీ కుటుంబం మొత్తం ఆ కుటుంబం నీ ఇల్లు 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 చుట్టూ ఆ పసుపు నీళ్ళు చల్లుకోవాలి. నిరుద్యోగులు కాళ్ళు కడిగిన నీళ్లు. నీవు, నీ ఎమ్మెల్యేలు, నీ మంత్రులు, వాళ్ళు లేకుంటే నీ ప్రభుత్వం ఎక్కడదా? వాళ్ళు లేకుంటే నీ గవర్నమెంట్ ఎక్కడిది? వాళ్ళు లేకపోతే మరోసారి బీఆర్ఎస్ అధికారం వచ్చు. ఇవాళ నీకంటే kcr నయం రా నాయన, వీడు పెద్ద దొంగ, వీడు లంగ అనే కాడికి తీసుకొచ్చుకుంటున్నావు నువ్వు. రైట్, నాలుగో చూద్దాం. ఇప్పుడు వివిధ ప్రభుత్వ ఉద్యోగుల పేరుతో సంఘాలుగా ఏర్పడి ఉద్యమ కార్యాచరణ చేస్తున్న పెద్ద తలకాయలు అందరూ ఒకటి రెండులో రిటైర్ అయ్యే వాళ్ళు కనుక పదవీ విరమణ వయసు పెంచితే వాళ్ళందరూ గప్చుప్ అయిపోతారు. అందుకే అన్ని ఉద్యోగ సంఘాలు పీఆర్సీ, సిపిఎస్ గురించి అత్యధికంగా పోరాడినా కూడా ఎవరు పోరాడని అంతగా విలువ ఇవ్వని పదవీ విరమణ వయసును పెంచుతున్నాయి ప్రభుత్వాలు. ఇవన్నీ అర్థం కాక ఆనందంతో సంబరాలు చేసుకుంటున్నారు కొంతమంది ఉద్యోగులు. కొంతమంది ఉద్యోగులు ఓ ఇట్లు వయసు పెంచితే ఏదో మంచిది అనుకుంటారు, కానీ మీరు ఈ నిరుద్యోగుల నోట్లో మన్ను కొట్టి ఈ నిరుద్యోగులకు ఒక ఉరితాడు బిగిస్తున్నట్టు మీకు అర్థం కావట్లేదు. మీరందరూ ముక్త కంఠంతో దీన్ని వ్యతిరేకించాలి, దీన్ని వ్యతిరేకించాలి. ఇంచక దీని ప్రభుత్వ ఉద్యోగులు కూడా వ్యతిరేకించకపోతే మీ బిడ్డలకు, మీ మీ కొడుకులకు, మీ మనవలకు, మీ మీలాంటి కొడుకులా కొడుకుల్లాగా ఉన్నటువంటి ముప్పై లక్షల మంది నిరుద్యోగులు వాళ్ళ జీవితాలు ఏంది మీరే ఉరితాడేసి గట్టి గుంజుతున్నట్టే. రేవంత్, నువ్వు ఖచ్చితంగా Revanth Reddy and Congress Alibaba four twenty Congress team వెంటనే ఈ ఉద్యోగ మీరు వెంటనే ఈ వయసు పెంచేదాన్ని ఉపసంహరించుకోవాలి. గ్రామాలలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మంత్రులు తిరగనీయకుండా చేయొద్దు, చేసుకోకండి. నిరుద్యోగులారా మీరు సిద్ధంగా అండి. ఇంకెప్పుడు రా నాయన నీ అమ్మ జీవితంలో నీ తోటోడు వ్యవసాయం చేసుకునేవాడు, కూలి పని చేసుకునేటోడు బ్రహ్మాండంగా బతుకుతుండు. ఈ నిరుద్యోగి అనేటోనికి పిల్లనివ్వరు, వాడు ప్రశాంతంగా బతకడు. మళ్ళీ ఆత్మహత్యల తెలంగాణను మనం కాంగ్రెస్ చూడబోతుంది. ఎందుకంటే కాంగ్రెస్ ఈ విద్యార్థులు చంపడంలో, నరబలి తీసుకోవడంలో దిట్ట. అందుకనే సోనియా గాంధీ పదేళ్ళు ఎంతోమంది అమరుల్ని చూసి చూసి సచ్చినాక సచ్చినాక తెలంగాణ ఇచ్చి ఇప్పుడు చెప్తారు ఓ తెలంగాణ ఇచ్చినామని చెప్పి. సిగ్గుండాలి మీకు ఇప్పటికన్నా. ఇట్లా మళ్ళా నిరుద్యోగులు చావులు చూడాలనుకుంటే మాత్రం ఈసారి ఉరికిచ్చి ఉరికిచ్చి తనుడే బండెనక బండి కట్టి ఏ బండిన పోతావు సర్కారోడా అని చెప్పేసి మిమ్మల్ని ఉరికిచ్చే కాడికి వస్తుంది. కాబట్టి ఇలాంటి విరమణ వెంటనే విత్డ్రా చేసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నా. మరో పోరాటానికి మొత్తం నిరుద్యోగులు కదిలి రావాలని నేను పిలుపునివ్వడం జరుగుతుంది.